Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామం అండి. రేపు ఫిబ్రవరి 3వ తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి. చూశారు కదా, రేపు ఫిబ్రవరి 3వ తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా, thank you అండి.